బయటకు వెళితే మాకు సమాచారం ఇవ్వండి. వేసవిలో పిల్లల పట్ల తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండండి. కోవూరు పోలీసుల సూచన. కోవూరు మండల ప్రజలు తీర్థయాత్రలకు, ఇతర అవసరాల నిమిత్తం బయటకు వెళ్తుంటే స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వాలని సీఐ సుధాకర్ రెడ్డి కోరారు. పోలీస్ ద్వారా ప్రజలకు ఉచితంగా అందించే ఎల్హెచ్ఎంఎస్ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ పథకం ద్వారా పోలీసులకు సమాచారం ఇస్తే మీ ఇంటి బయట లోపల నిఘా నేత్రాలు పోలీసుల పర్యవేక్షణలో ఉంటుందన్నారు. అలాగే ప్రజలు మీ చుట్టుపక్కల నైబర్స్ కు సమాచారం ఇవ్వాలని సూచించారు. ముఖ్యంగా ఈ వేసవి సెలవుల నిమిత్తం దొంగతనాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అదేవిధంగా వేసవి సెలవులు కావడంతో పిల్లలు సరదాగా చెరువుల్లో, కాలువల్లో ఈతకు వెళుతుంటారు. వీటిపై తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలన్నారు. పాటు మైనర్లైన అవగాహన లేని పిల్లలకు తల్లిదండ్రులు వాహనాలను ఇవ్వటం సరికాదన్నారు. ప్రమాదాలు జరిగితే వాహనదారులపై, వాహనాలు ఇచ్చిన వారిపై కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
ఉచితంగా అరేంజ్ చేస్తుంది. దీన్ని కూడా వినియోగించమని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ వేసవి సెలవుల్లో ఈత కొట్టడం కోసం అని చెప్పి దగ్గరలో ఉన్న కాలువలు, చెరువులు, బావులు లాంటి వాటికి పిల్లలు వెళ్ళే అవకాశం ఉంది. ఆ సమయాల్లో కూడా వాళ్ళకి ఈత వచ్చా రాదా, అక్కడ ఏదైనా మునిగిపోయి ప్రమాదకరమైన ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయనేది కూడా తెలుసుకోకుండా పిల్లల్ని అట్లా పంపవద్దు అని చెప్పి పెద్దవాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. పిల్లలు బైక్ నేర్చుకుంటారు, కారు నేర్చుకుంటారని మోటార్ వాహనాలు కూడా వాళ్ళ మైనర్ పిల్లలు అయినప్పటికీ వాళ్ళకి లైసెన్స్ లేకుండా, రోడ్డు మీద వెహికల్స్ నడిపేటువంటి ప్రావీణ్యం లేకుండా కూడా వాళ్ళ చేతికి పెద్దవాళ్ళు ఆ వెహికల్స్ ఇచ్చి సరదాగా తిరుగుతారులే పిల్లలే కదా అని వదిలేసేటువంటి సందర్భాలు కూడా మేము చూస్తూ ఉన్నాం. ఈ విషయంలో ఏ ఇబ్బంది జరిగినా, పిల్లలు ప్రమాదం జరిగి వాళ్ళు దెబ్బలు తిన్నా, వేరే వాళ్ళు గుద్దినా, ఏం జరిగినా సరే ఆ వెహికల్ ఎవరైతే వాళ్ళకి ఇచ్చారో వాళ్ళపైన, ఆ వెహికల్ ఎవరి పేరుతో రిజిస్ట్రేషన్ ఉందో వాళ్ళపైన కూడా కేసులు నమోదు చేసి వాళ్ళందరినీ చట్ట ప్రకారం శిక్షించడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరంతా ఈ వేసవి సెలవుల్లో ఈ దొంగతనాల పట్ల కానీ, అదేవిధంగా యూత్ ఈ ఈతకు వెళ్ళే క్రమం కానీ, మోటారు వాహనాలు అతివేగంగా వాళ్ళకి లైసెన్సులు నైపుణ్యాలు లేకుండా నడపడం విషయాల్లో కానీ జాగ్రత్తలు తీసుకొని ఎలాంటి ప్రమాదాలు ఇబ్బందులు పాలుకాకుండా ఉండమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.